Nellore జిల్లాలో అకస్మాత్తుగా జరిగిన పోలీసుల కాల్పుల కలకలం రేపాయి. కోవూరు సమీపంలో షుగర్ ఫ్యాక్టరీ వద్ద పోలీసులు ఆకస్మికంగా కాల్పులు జరిపారు. కొందరు దుండగులను పట్టుకునే క్రమంలో ఈ కాల్పులు జరిపినట్లు తెలుస్తోంది. ఘటనలో ఓ నిందితుడితో పాటు ఓ పోలీస్ కానిస్టేబుల్ గాయపడినట్లు తెలుస్తోంది. మరికొందరు సంఘటనా స్థలం నుంచి పారిపోయారని సమాచారం. కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డులో పెంచలయ్య అనే వ్యక్తి హత్య కేసులో నిందితులను పట్టుకునేందుకు పోలీసులు ప్రయత్నిస్తుండగా ఈ ఘటన జరిగింది. నిందితులు పరారయ్యే క్రమంలో కోవూరులోని షుగర్ ఫ్యాక్టరీ వద్ద దాక్కున్నట్లు పోలీసులకు విశ్వసనీయ సమాచారం అందింది. ఈ నేపథ్యంలో ప్రత్యేక టీంగా పోలీసులు కోవూరు షుగర్ ఫ్యాక్టరీ వద్దకు చేరుకున్నారు. అక్కడ నిందితుల కోసం గాలింపు చేపట్టారు. ఈ క్రమంలో పోలీసులకు దుండగులు ఎదురుపడ్డారు. ఆ క్రమంలో దుండగులు దుండగులపై పోలీ పోలీసుల దాడి చేశారు. ఇక పదునైన వస్తువులతో పోలీసులపై దాడి చేయడం మొదలుపెట్టారు. వారిని నిలువరించేందుకు బాహాబాహికి దిగారు. ఈ క్రమంలో ఆదినారాయణ అనే కానిస్టేబుల్ గాయపడ్డారు. కానిస్టేబుల్ గాయపడడంతో ఆత్మరక్షణ కోసం పోలీసులు తుపాకులకు పనిచెప్పారు. దుండగులపై కాల్పులు ప్రారంభించారు. పోలీసుల కాల్పుల్లో జేమ్స్ అనే దుండగుడికి కాలికి గాయమైంది. పోలీసుల తుపాకుల దాడితో బెంబేలెత్తిపోయిన ఇతర దుండగులు అక్కడి నుంచి పరుగు లంకించుకుని పారిపోయారు. పారిపోయిన వారి దుండగుల కోసం పోలీసులు తదుపరి గాలింపు చర్యలు చేపట్టారు. హత్య కేసులో నిందితుడిగా అనుమానిస్తున్న జేమ్స్తో పాటు దుండగులు దాడిలో గాయపడ్డట్లు కానిస్టేబుల్ ఆదినారాయణను నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రి చికిత్స నిమిత్తం పోలీసులు తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
ఆ కాలనీ ఆర్డి కాలనీ కమిటీ నెంబర్ని గత నా ఏడు సంవత్సరాల క్రితం మనకి ఆర్డి కాలనీ ఏర్పడిన తర్వాత మన స నాలుగు సంవత్సరాలుగా కట్టారు దాన్ని. కట్టిన తర్వాత మా సార్లు ఉన్నారు, అందరూ బాగానే ఉండింది కాలనీ అంతా. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మొత్తం అరాజకాలు ప్లస్ మాదక ద్రవ్యాలు ఎక్కువగా అమ్మడం జరుగుతూ ఉండింది. చిన్న చిన్న పిల్లకాయలు ఒక పద్దెనిమిది సంవత్సరాల లోపలే పిల్లకాయలు అందరూ చెడిపోవడం కళ్ళ ముందు చూడలేక మేమంతా కలిసి ఒక ఆర్డి కమిటీగా ఏర్పడ్డాం. ఒక పది మందిని కమిటీగా ఏర్పాటు చేసుకొని ఆ ఆ పది మంది ఇంకొక ఇరవై ఏడు మందిని, అలాగే ఒక మిగిలిన ఒక ఇరవై ఐదు మందిని కమిటీగా ఏర్పాటు చేసుకొని అందరం మేము కలిసికట్టుగా ఉండి ఆ ఊరిని బాగా చేయాలనుకున్నాం మేమందరమే. దానికి వ్యతిరేకంగా పోలీ వ్యతిరేకంగా అమ్మకూడదని చెప్పి దొంగతనాలు ప్లస్ మాదక ద్రవ్యాలు ఇట్లాంటివి మన కాలనీ జర ఆర్డి కాలనీలో జరగకూడదని గ్రామ కమిటీగా ఒక బోర్డులు పెట్టాము. మూడు బోర్డులు ఏర్పాటు చేసాము. ఈ అలాగనే దానికి ఓపెనింగ్ కూడా మన సీఏ గారు కూడా వచ్చారు. ఈ అన్నిటికీ సీఏ గారు కూడా అందరూ కూడా ప్రోత్సహించారు మాకు, ఇలాంటి పెడుతున్నారు ఏందిరా అని చెప్పి అందరూ అసలే బాగా అందరూ అందులో మీకు చాలా ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయని కూడా చెప్పారు. మేము అన్నిటికీ కూడా తెగించి ఆ బోర్డుని పెట్ట పెట్టగలిగాం. ఎందుకంటే అట్లాంటి కాలనీ మొత్తం కాలనీ చెడిపోయింది. చిన్న పిల్లకాయల నుంచి పెద్దవాళ్ళ దాకా అంతా చెడిపోయేదానికి కారణంగా ఒక పది కుటుంబాల దాకా ఆడ ఉన్నారు ఆ కాలనీలోనే. ఆ కాలనీలో కూడా ఉన్న కుటుంబాలని తరిమేదానికే మేము ఇవన్నీ చేయడం. అలాగనే ఈ గుడిని ఆసరా తీసుకొని వాళ్ళు రావాలని చూస్తూ ఉంటే మేము ఆ గుడిని కూడా మేమే తీసుకొని ఆర్డీ కమిటీగా తీసుకొని ప్రజలందరినీ కలుపుకొని మేము అందరినీ ఆ గుడిని స్థాపించి అమ్మవారిని కూడా కూర్చోబెట్టాము. కూర్చోబెట్టడం కూడా జరిగింది. కూర్చోబెట్టి కూడా దగ్గర దగ్గర నెల నెల కావస్తుంది కూర్చోబెట్టి. దీనికి కారణమైన మెయిన్ కారణాలు మొత్తం మొత్తం గంజా కామాక్షి అని ఆమె పేరు మొత్తం టోటల్ పోలీస్ స్టేషన్ మొత్తం తెలుసు. మన ప్రతి ఒక్క ఒకటో టౌన్ నుంచి ఫిఫ్త్ టౌన్ దాకా ప్రతి ఒక్క స్టేషన్లో మీరు అడిగినా చెప్తారు గంజా కామాక్షి అంటే.
రైట్, ఇక మొత్తంగా పోలీసుల పైన ఆదినారాయణ అనేటువంటి కానిస్టేబుల్కి సంబంధించి గాయాలు తగిలాయి ఒకవైపు, మరోవైపు చూసుకున్నట్లయితే నిందితులపైన కూడా కాల్పులు జరిపారు పోలీసులు. అయితే నెల్లూరు పోలీసులకు సంబంధించి మొత్తం కూడా జరిగినట్లుగా తెలుస్తోంది. గంజాయి మాఫియాను పట్టుకునేందుకు ఇదంతా జరిగింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి శ్రీధర్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి శ్రీధర్.
విజయ్, ఇక్కడ మనం చూసినట్టయితే కొద్ది రోజులుగా నెల్లూరులో ఈ గంజా ముఠ ఆగడాలు శృతిమించిపోయాయి. దాదాపుగా ఇక్కడ పరిస్థితి అదుపు తప్పిందని చెప్పుకోవచ్చు. మనం చెప్పిన మనం చూసినట్టయితే సంవత్సరం రోజుల్లో కూడా ఈ అత్యుదంతాలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. గత ఎస్పీ కాలం నుంచి కూడా ఇక్కడ ఉక్కు పాదం మోపేందుకు చర్యలు కొనసాగుతున్నాయి. ఇప్పుడు ఎస్పీ అజితా వెజెండ్ల ఒక కార్యాచరణ రూపొందించి వీరందరి మీద కూడా గట్టి నిఘా ఏర్పరచడం జరిగింది. ఈ ఇటీవల ఒక ఇద్దరిని హత్య చేయడం జరిగింది. గంజా ముఠ దారిని వెళ్తున్న ఈ కాగితాలు ఏరుకునే వాళ్ళని, ఇక్కడ గిరిజనులుగా ఉన్న వారిని ఇద్దరి మీద దాడి చేసి కేవలం వారి వద్ద ఉన్న డబ్బులు తీసుకునేందుకే ఈ గంజా ముఠ వాళ్ళకు గంజాయి సేవించిన తర్వాత వారు ఏం చేస్తున్నారో ఏదో తెలియని పరిస్థితి. ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ ఆ వేదాయపాళెంలో కూడా ఒక అతను బైక్ పక్కన జరిపారనే గొడవ పడి అతన్ని పొడిచి హత్య చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్టయితే గంజాయి ముఠ ఇక్కడ గత ఐదు సంవత్సరాలుగా కూడా శృతిమించింది, వాళ్ళ చర్యలు శృతిమించాయి. రాజకీయ వీళ్ళంతా కూడా రాజకీయ నాయకులకు అనుచరులుగా చేరిపోయి వారి మీద నిఘా పడినప్పుడు, కేసులు పడినప్పుడు వీరంతా రాజకీయ నాయకుల నుంచి ఊరట కలిగించుకొని వీరి చర్యలు కొనసాగిస్తున్నారు. ఇక్కడ వారిలో వారు అంతర్గత పోరాటాలకు చంపుకోవడం ఇక్కడ అత్యుదంతాలు చోటు చేసుకున్న పరిస్థితి ఉంది. అయితే ఇదంతా పోలీస్ శాఖకు పూర్తిగా తెలుసు. దీని మీద అవగాహన ఉన్నప్పటికీ కూడా రాజకీయ పక్షాల నుంచి రాజకీయ నాయకులకు అనునాయులుగా చేరిపోయారు వీరంతా. మనం చూసినట్టయితే గతంలో రాజకీయ నాయకులకు ఇక్కడ కార్యకర్తలతో అవసరం ఉండేది. ఇప్పుడు ఈ రాజకీయ అధికార పార్టీలో ఉన్నవారైతేనేమి, రాజకీయంగా ప్రాబల్యం ఉన్నవారైతేనేమి, ఇటు ఇసుక మాఫియా, ఇతర అసాంఘిక కార్యక్రమాల్లో వారి ప్రమేయం ఉండడంతో ఇటు ముఖ్యంగా నెల్లూరులో చూస్తే ఇక్కడ రియల్ ఎస్టేట్, ఇక్కడ ఈ రియల్ ఎస్టేట్ సంబంధించి ఆ లేఅవుట్లు, ఆ సెటిల్మెంట్లు, ఇక్కడ ఎవరైనా ఇల్లు కడుతున్నారంటే వారి నుంచి డబ్బులు వసూలు చేయడం, కార్పొరేషన్ లో మేనేజ్ చేయడం, ఇలాంటి చర్యల నేపథ్యంలో నేర చరిత్రలతో వారికి ఎక్కువ సంబంధాలు ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలో నేర చరిత్రలకు కూడా ఇబ్బడి ముబ్బడిగా డబ్బులు వస్తుండడంతో ఆ వారి చర్యలు కూడా శృతిమించాయి. ఇక్కడ మనం చూసినట్టయితే నెల్లూరులో ఆక్రమణలు ఎక్కడ ఎక్కడ నెల్లూరులో రోడ్డు మార్జిన్లు ఆక్రమించుకుని వారు అనుయాయులకు ఈ నేర చరిత్రగా ఉండేవాళ్ళు ఎవరికో ఆక్రమించడం, ఎవరికో ఒకరికి ఇక్కడ బడుగులకు ఇవ్వడం, వాటి ద్వారా కూడా రాబడి చేస్తున్న పరిస్థితి కొనసాగుతా ఉంది. ఇక్కడ మనం చూసినట్టయితే ఆ ఇక్కడ నెల్లూరులో ఈ గంజాయి ముఠ పరిస్థితి స్థితిమించింది. దీనికి సంబంధించి పోలీసులు కూడా ఈ మధ్య తీవ్రతరం చేశారు. వారిపై ఉక్కుపాదం మోపేందుకు చర్యలు కొనసాగుతున్నాయి. ఇక్కడ డ్రోన్ సాయంతో వీరందరూ కూడా గంజాయి ముఠ ఎలా ఉంటారు, ఎక్కడుంటారు అనే సమాచారం కూడా తీసుకున్నారు, చర్యలు ప్రారంభించారు. అయితే గంజాయి ముఠ వారికి ఇక్కడ పోలీసు నిఘా వేశారు, మనకు మన మీద ఏదో చర్యలు జరుగుతాయని ఇది కూడా లేదు. ఎందుకనంటే వారు గంజాయి సేవిస్తే ఎంతటి దారుణానికైనా, ఎంతటి సంఘ విద్రోహ విద్రోహానికైనా పాల్పడే పరిస్థితి ఇక్కడ కొనసాగుతా ఉంది. ముఖ్యంగా నెల్లూరులో ఇప్పుడు బ్యారేజ్ సమీపంలో ఉన్న ఇప్పుడు వీరు ఈ హత్య చేసిన వారు బ్యారేజ్ సమీపంలో ఉన్న ఒక sugar factory, Kovur sugar factory అంటారు, అదంతా మరుగ్గా ఉంటుంది. షుగర్ ఫ్యాక్టరీ దాదాపుగా ఒక దశాబ్దంగా అక్కడ పనిచేయడం లేదు. మరుగ్గా ఉన్న ప్రాంతాన్ని వీరు అడ్డాగా చేసుకొని ఇక్కడ కొనసాగుతున్నారు. ఇంకొక ప్రాంతం ఇక్కడ అమెరికన్ హాస్పిటల్ అంటారు. ఇక్కడ పాత మున్సిపల్ ఆఫీస్ వద్ద ఉండే ఈ American hospital hospital veterinary hospital పక్క నుండి ఈ అమెరికన్ హాస్పిటల్ ప్రాంతంలో కూడా అది కూడా ఈ మిషన్ మిషన్ మిషనరీకి సంబంధించిన హాస్పిటల్ కొద్ది రోజులుగా మూతపడి ఉంది, కొన్ని సంవత్సరాలుగా మూతపడి ఉంది. ఆ ప్రాంతాన్ని కూడా వీరంతా అడ్డాగా చేసుకుని ఈ గంజాయి ముఠా అంతా కూడా అక్కడ కొనసాగుతుంటారు. ఇక్కడ పోలీసులు ఈ మధ్య పూర్తిగా సమాచారాన్ని సేకరించారు. డ్రోన్ల సహాయంతో వీరి చర్యలను కొన కొన వీరి చర్యలను పసిగడుతూనే ఉన్నారు. గంజాయిని ఈ మధ్య పెద్ద ఎత్తున కూడా ధ్వంసం చేయడం జరిగింది. గంజాయిని స్వాధీనం చేసుకుంటున్న కేసులు కూడా నెల్లూరులో అధికమయ్యాయి. ఇక్కడ గతంలో గత గత పాలనలో ఈ గంజాయికి సంబంధించి ఇటు నాయకుల ప్రాబల్యాలతో, నాయకుల సిఫార్సులతో వారి వారి వైపు చూసే పరిస్థితి ఉండేది కాదు. ఇప్పుడు ప్రభుత్వం పూర్తిగా కఠిన వైఖరిని అవలంబిస్తా ఉంది. ఇక్కడ మనం చూసినట్టయితే ఇటు రాజకీయ నాయకులకు కూడా వీరి నుంచి ఇబ్బందులు తయారయ్యాయి. వాళ్లే పాముకు పాలు పోసిన పెంచిన సంధాన నాయకులకే ఇబ్బందులు కలిగించిన పరిస్థితి ఏర్పడింది. ఎప్పటికైనా కూడా నేర చరిత్రలు ఎప్పుడు సంఘ విద్రోహాలకు పాల్పడేవారే. ఈ ఈ గుణపాఠం నాయకులకు కూడా అందుతా ఉంది. ఇక్కడ మనం చూసినట్టయితే నెల్లూరులో వారి పట్ల కఠిన వైఖరి వ్యవహరి కఠిన వైఖరి అవలంబించేందుకు పోలీసు సిద్ధమైన తరుణంలో తాజాగా ఈ ఘటన ఇక్కడ అందరినీ కూడా ఉలిక్కిపడేలా చేసింది. ఈ ఇక్కడ ఒక రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఏర్పాటు చేసుకున్న ఒక అతను ఇక్కడ వీరందరిలో కూడా కొందరిలో ఈ గంజాయి వ్యక్తుల్లో పరివర్తన తీసుకొచ్చేందుకు పోలీసుల సహకారంతో ప్రయత్నం ప్రయత్నిస్తున్న నేపథ్యంలో ఒక మహిళ ఇతనితో విభేదించి ఆ మహిళకు సంబంధించిన మద్దతుగా వీరంతా కూడా ఇతన్ని హత్య చేయడం జరిగింది. ఆ నిందితుల గాలింపుల్లో పోలీసులు ఈ చక్కెర షుగర్ ఫ్యాక్టరీ ప్రాంతానికి వెళ్ళినప్పుడు కూడా పోలీసుల మీదనే దాడికి తెగబడ్డారు. వారు ఎవరి మీదైనా కూడా ఇప్పుడు గంజాయి సేవించి ఉన్నారంటే ఎవరినైనా కూడా వారు దాడి చేయడం, ఒక గాయపరచడం, అవసరమైతే వాళ్ళు హత్య కూడా వెనకాడే పరిస్థితి ఉంది. ఇక్కడ ఈ పరిస్థితి ఇక్కడ నెల్లూరు జిల్లాను ఉలికిపడేలా చేసింది. పోలీసులు కూడా ఇది ఒక పెద్ద ఛాలెంజ్ గా మారింది.
Right
ఇలా ఇలాంటి ఘటనల పట్ల పోలీసులు ఉక్కుపాదం మోపి ఇలాంటి గంజా బ్యాచ్ను పూర్తిగా నిలువరించకపోతే నెల్లూరులో శాంతి భద్రతల పరిస్థితి అస్తవ్యస్తంగా తయారవుతుంది. విజయ్.
right thank you Sridhar.